అమ్మగారు, 3 నెలల నుంచి పొలంలో పని చేయించుకుంటున్నారే కానీ నాకు మాత్రం జీతాలు సరిగ్గా ఇవ్వటం లేదు. చాలా ఇబ్బందిగా ఉందమ్మగారు. మీకు తెలుసు కదా, మీరిచ్చే జీతం డబ్బులతోనే మా ఇల్లు జరగాలని, మా ఇంట్లో నేను ఒక్కదాన్నే పనిచేసేదాన్నని. పండ్ల చెట్లయితే బాగా పెరుగుతున్నాయి, రోజు కష్టపడి పనిచేస్తున్నాను. కొంచెం జీతం డబ్బులు ఇవ్వండి అమ్మగారు. ఏంటే అలా మాట్లాడుతున్నా? అంతకుముందు జీతం బాగానే ఇచ్చేదాన్నే కదా. ఈ మధ్యన పంట సరిగ్గా అమ్ముడుపోవడం లేదు. మార్కెట్లో కొనేవాళ్ళు కూడా తగ్గిపోయారు, అమ్మేవాళ్ళు ఎక్కువైపోయారు. నాకు లాభాలు లేకే కదా నేను నీకు డబ్బులు ఇవ్వటం లేదు. అది అర్థం చేసుకోకుండా అమ్మగారు నాకు డబ్బులు ఇవ్వట్లేదు అది ఇది అంటున్నావేంటి? సరేలే, ఈ నెల కూడా ఎలాగోలా కష్టపడి పని చెయ్యి, నెలాఖరికి నీకు రావాల్సిన మొత్తం ఇచ్చేస్తాను. అదే అమ్మగారు, కొంచెం చూడండి, పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి, ఇంట్లో సరుకులు తెచ్చుకోవాలి, కిరాణా కొట్లో కూడా బాకీ ఎక్కువైపోయింది, వాళ్ళు కూడా అప్పు ఇవ్వమని చెప్పేశారు. ఒక పూట తింటే ఒక పూట పస్తులుంటున్నాను. ఎంత కష్టపడి పనిచేసినా ఇల్లు కూడా గడవటం లేదంటే చూడండి అమ్మగారు, ఎలాగైనా సరే ఈ నెలాఖరికి నాకు రావాల్సిన 3 రోజుల జీతం ఇచ్చేసేయండి. అదే కదే నేను చెప్తున్నాను, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నా మీద నీకు నమ్మకం లేదా? నేను ఎప్పుడైనా నిన్ను మోసం చేశానంటే ఈ నెలాఖరికి జీతం మొత్తం ఇస్తానులే. ఈ 10 రోజులు పంటను జాగ్రత్తగా చూసుకో. 10 రోజుల తర్వాత మార్కెట్లో అమ్మి నీ డబ్బు నీకు పడేస్తాను. ఏదో అసలు డబ్బు ఇవ్వని దాంతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావే. ఇన్ని రోజులు తిన్నదంతా నా సొమ్మే కదే, ఇస్తానులే, వెళ్ళి పని చేసుకోపో అంటుంది. అని అక్కడి నుంచి తోట యజమాని వెళ్ళిపోతుంది. కమల మాత్రం ఈ నెలలో ఎలాగైనా సరే పిల్లల స్కూల్ ఫీజులు కట్టేయాలి, కిరాణా కొట్లో ఖాతా కూడా మూసేయాలి. ఇక ఆ డబ్బు రావడంతో ఇంట్లో సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పంటని ఈ 10 రోజులు జాగ్రత్తగా చూసుకుంటే చాలు. తర్వాత ఈ పంట నమ్మి అమ్మగారు నాకు డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి నేను నా కుటుంబంతో హాయిగా జీవించవచ్చు అని కలలు కంటూ ఉంటుంది కమల. యజమాని ఇచ్చే డబ్బు కోసం ఎదురుచూస్తూ తోటలో పనంతా కష్టపడి ఒళ్ళంతా హూనమయ్యేలాగా ఒక్కతే కష్టపడి తోటలో పంటని చాలా బాగా పండిస్తుంది కమల.
అమ్మగారు, నెలాఖరు వచ్చేసింది, పంట కూడా కొంత కోసి అమ్మేశారు కదా, ఇంకా నా 3 నెలల జీతం డబ్బులు ఇచ్చారంటే వెళ్ళి మా పిల్లల స్కూల్ ఫీజు, మా ఆయనకు కావాల్సిన మందులు కొనుక్కొని కిరాణా సామాన్లన్నీ కొనుక్కుంటానమ్మా. ఇన్ని నెలలు మీ పొలంలో పనిచేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ డబ్బు కూడా ఆపకుండా ఇచ్చినట్లయితే కొంచెం ఇంకా సంతోషం ఎక్కువ పడేదాన్ని. సరేనమ్మా, త్వరగా ఇవ్వండి, మళ్ళీ పొద్దుపోతే నా పనులన్నీ వగతెగవమ్మా అంటుంది. ఏయ్, ఏం డబ్బులే, ఒళ్ళేమన్నా పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి? నీకు మొన్నే ఇచ్చేశాను కదా నీకు రావాల్సిన డబ్బులన్నీ, ఇంకా డబ్బులని అడుగుతున్నావేంటి? నన్ను పిచ్చిదాన్ని చేసి నన్ను మోసం చేసి నా దగ్గర డబ్బులన్నీ కాజేయాలని ప్రయత్నం చేస్తావా ఏంటి? కొత్తగా జిత్తులు నేర్చుకుంటున్నావు. నేను నీకు రూపాయి కూడా ఇచ్చే పని లేదు. నీకు రావాల్సిన జీతం డబ్బులన్నీ పోయిన నెలలోనే మొత్తం ఇచ్చేశాను. ఏం చేస్తావో చేసుకో. అమ్మగారు, పేదదాన్ని ఇలా మోసం చేయకండి. మీరు ఇచ్చే డబ్బులపైనే ఇప్పుడు నా కుటుంబ జీవితం ఆధారపడి ఉంది. మీరు కనుక నా మాట ఇంకా వినలేదంటే నేను ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి అక్కడే మీ మీద కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళే నాకు తగ్గ న్యాయం చేస్తారు అంటుంది కమల. యజమాని మాత్రం నీకు దిక్కున్న చోట చెప్పుకోవే, ఏం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం ఒక్క పైసా కూడా ఇవ్వను అని తెగేసి తేల్చి చెప్తుంది. ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి కమల జరిగిందంతా వివరంగా చెప్తుంది. తను తనకి 3 నెలల నుంచి జీతం ఇవ్వలేదని, పండ్లు వచ్చిన తర్వాత వాటిని అమ్మి ఇస్తానని, ఇప్పుడు కొంత పండ్లు అమ్మగా తను తనకు రావాల్సిన జీతం అడగగా ముందే ఇచ్చానని అబద్ధం చెప్తుంది అని, తన జీవితంలో నేను చాలా నష్టపోయానని, 3 నెలల నుంచి కష్టపడి పనిచేసి నా కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయ్యిందని, యజమాని తనని మోసం చేశారని చెప్తుంది కమల. వెంటనే యజమాని, లేదమ్మా లేదు, తనకి ఇవ్వాల్సిన జీతాన్ని నేను ఎప్పుడో ఇచ్చేసాను, తనే అబద్ధం ఆడుతుంది, 3 నెలల జీతాన్ని మొత్తం ఇచ్చేసాను, అంతకుముందే నేను ఇంకా అడ్వాన్స్గా 3 నెలల జీతం ఇచ్చాను, తనే ఇంకా నాకు 3 నెలల జీతం ఇవ్వాలి అని యజమాని అబద్ధం చెప్తుంది. కానీ యజమాని గురించి అంతకు ముందే మాటలు విన్న ప్రెసిడెంట్ మాత్రం యజమాని మాట నమ్మదు. తను ఎలాంటిదో నాకు తెలుసని మనసులో తనకు తాను ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది.
ఇద్దరి మాటలు విన్న ప్రెసిడెంట్ గారు, చూడమ్మా కాంతమ్మ, నీ గురించి నేను చాలా విన్నాను. మర్యాదగా తనకి ఇవ్వాల్సిన డబ్బు తనకి ఇచ్చేసేయి, లేదా తనకు నష్టపరిహారం చెల్లించు. లేదంటే ఈ విషయాన్ని మన గ్రామంలో, మన నియోజకవర్గంలో కాకుండా నేను దీన్ని పోలీస్ స్టేషన్ వరకు తీసుకువెళ్లాల్సి వస్తుంది. ఆ తర్వాత నీ ఇష్టం అని ప్రెసిడెంట్ కాంతమ్మని బాగా బెదిరిస్తుంది. పైకి గంభీరంగా ఉన్న మనసులో మాత్రం కాంతమ్మ చాలా భయపడుతుంది. సరేనని చెప్పి ప్రెసిడెంట్ మాటతో ఏకీభవిస్తుంది కాంతమ్మ. అమ్మగారు, తనతో మాట్లాడైతే నాకు నేను కష్టపడి పండించిన పండ్లను నాకు ఇప్పించారు. కానీ మన ఊర్లో పండ్ల వ్యాపారం ఎక్కువగా జరుగుతుంది కదా. ఈ ఊర్లో నేను ఆ పండ్లు పండించి లాభం పొంది నా కుటుంబాన్ని నేను నిలబెట్టుకోవడం ఎలా అమ్మగారు? ఆ పండ్లు అమ్ముడుపోవడం చాలా కష్టం అమ్మగారు. ఇప్పటికే పళ్ళ వ్యాపారులు మన ఊర్లో చాలామందే ఉన్నారు. నా దగ్గర ఎవరు కొత్తగా పండ్లు కొంటారు చెప్పండి అమ్మగారు. కమల, ఈ రోజుల్లో తెలివితేటలుంటే మనం చేయలేని పని అంటూ ఏమీ లేదు. ఈ ఊర్లో అందరూ పండ్లు అమ్ముతారని నువ్వే చెప్తున్నావు. మరి నువ్వు పండ్ల వ్యాపారం ఎందుకు చేయాలి? ఈ ఊర్లో ఎవ్వరు కూడా ఫ్రూట్ జ్యూసులు చేయడం లేదు. నువ్వు నీ దగ్గర ఉన్న పండ్లతో జ్యూసులు తయారు చేయి. అప్పుడు నీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ నీ దగ్గరికి వస్తారు, పండ్లు కావలసిన వాళ్ళు పండ్లు కొనుక్కుంటారు. ఇది చాలా బాగా ప్రయత్నం ఫలిస్తుంది, దీన్ని ప్రయత్నించని చెప్తుంది ప్రెసిడెంట్. ఆ రోజు నుంచి కమల పండ్ల వ్యాపారం చేసుకుంటూ జ్యూసులు అమ్ముకుంటూ తన జీవితాన్ని చాలా సంతోషంగా జీవిస్తుంది. కుటుంబం కూడా ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది. ఇది ఇవాల్టి కథ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం please like, share and subscribe to Telugu stories. మరెన్నో స్టోరీస్ కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. మీకు ఎలాంటి స్టోరీస్ కావాలనుకుంటున్నారో నేను అలాంటి స్టోరీస్ తయారు చేయడానికి ట్రై చేస్తాను. Please like, share and subscribe to Telugu stories.